Hi friends, welcome back to my channel. చాలా సింపుల్ అండ్ ఈజీగా బుటీస్ ఎలా కుట్టుకోవాలో బ్లౌజెస్కి చూపిస్తాను. ఫస్ట్ స్క్వేర్ టైప్ కుందని ఇలా గమ్ యూస్ చేసి అతికించుకున్నాను. తర్వాత 4 ఎడ్జెస్లో ఫస్ట్ 2 ఎడ్జెస్కి నేను 2 beads అనేది కుట్టుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకొక గోల్డ్ కలర్ బీడ్ అనేది నేను మీడియం సైజ్ beads తీసుకున్నాను. అది కూడా నార్మల్ నీడిల్తోనే కుట్టుకున్నాను. తర్వాత ఇలా సింపుల్గా అయినా ఉంచేయవచ్చు, లేదు అంటే మిగతా 2 కార్నర్స్కి నేను మన దగ్గర ట్యూబ్ టైప్ కుందన్స్ అదే ఉంటాయి కదా మెటీరియల్స్, అవి మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతాయండి. అవి ఒక ప్యాకెట్ 30 రూపీస్ అనమాట. 10 గ్రామ్స్ తెచ్చుకోండి. అవి కూడా ఈ కార్నర్లో నేను 3 లైన్స్ వచ్చేలాగా మధ్యలో కుట్టుకున్నాను అనమాట. 3 లైన్స్ వచ్చేలాగా లాస్ట్లో ఒక బీడ్ వచ్చేలాగా కుట్టుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. అంటే ఒక ట్యూబ్ టైప్ మెటీరియల్ యూస్ చేశాను. తర్వాత gold colour beads medium size use చేశానండి. ఇందులో మీకు నచ్చితే మీ బ్లౌజ్ బట్టి కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, కలర్ beads అయినా లేదు కుందన్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇలా సింపుల్ అండ్ ఈజీగా ఉండడం కోసం ఇలా నేను స్టిచ్ వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి.